ఒక ఇంట్లో తల్లి, కొడుకు, కోడలు ఉండేవారు. కొద్ది రోజులకి అత్తాకోడల మధ్య చిన్న చిన్న గొడవలు మొదలయ్యాయి. వండే వంట దగ్గర నుండి తినే తిండి దగ్గర వరకు ప్రతి చిన్న విషయానికి గొడవ పడేవారు. ఒకరోజు ఆ అమ్మాయి వాళ్ళ నాన్న తనని చూడటానికి వస్తాడు. వాళ్ళ అత్త అతనితో మాట్లాడి లోపలికి వెళ్ళిపోయింది. అప్పుడు తండ్రికి వాళ్ళ అత్త మీద చాడీలు చెప్పడం మొదలు పెడుతుంది కూతురు. ఆమె బతికుండగా నేను సంతోషంగా ఉండలేను నాన్న అని తండ్రితో చెప్తుంది. అతను సర్ది చెప్పే ప్రయత్నం చేసినా ఆ అమ్మాయి అస్సలు వినదు. వాళ్ళ అత్తని ఎలాగైనా చంపేయాలి అనుకుంటున్నా అని తన మనసులోని మాట తండ్రితో చెప్తుంది. కూతురి మాటలకి అతను ఆశ్చర్యపోతాడు. కానీ ఆలోచించి, సరేనమ్మా, మీ అత్తను చంపడానికి నేను హెల్ప్ చేస్తా, కానీ మన మీద అనుమానం రాకూడదు, దానికి ఒక మార్గం ఉంది అంటాడు. ఏంటి నాన్న అని కూతురు అడిగితే తర్వాత చెప్తా అని అతను ఆ రోజు తన ఊరు వెళ్ళి మరుసటి రోజు వస్తాడు. కూతురికి ఒక పాయిజన్ బాటిల్ ఇచ్చి, దీన్ని ప్రతిరోజు మీ అత్తయ్యకి ఇచ్చే కాఫీలో ఒక డ్రాప్ కలుపు, ఆమె 2-3 నెలల్లో చనిపోతుంది. కానీ ఒక్క విషయం, నీపై అనుమానం రాకూడదు అంటే ఈ 2-3 నెలలు ఆవిడతో నువ్వు ప్రేమగా ఉండు, ఆవిడ చెప్పినట్టు విను అని చెప్పి ఆ విషం బాటిల్ కూతురికి ఇచ్చి పోతాడు ఆ తండ్రి. వాళ్ళ అత్తని చంపడం కోసం ప్రతిరోజు ఆమెకి ఇచ్చే కాఫీలో ఒక చుక్క విషం కలిపేది ఆ కసాయి కోడలు. తన మీద అనుమానం రాకుండా ఉండడానికి వాళ్ళ అత్తతో చాలా బాగా ఉండేది. ప్రేమగా కాఫీ ఇచ్చేది, అడిగి మరీ నచ్చిన వంటలు చేసి పెట్టేది, భర్తతో కూడా సంతోషంగా ఉండేది. అలా రోజులు గడిచే కొద్దీ వాళ్ళ అత్త తనని ఎంత ప్రేమగా చూసుకుంటుందో ఆ కోడలికి అర్థమవుతుంది. అప్పుడు తన చేస్తుంది తప్పు అని తెలుసుకొని తన తండ్రికి ఫోన్ చేసి రమ్మని చెప్తుంది. తండ్రి రాగానే తను చాలా పెద్ద తప్పు చేశాను అని, మా అత్త చాలా మంచిదని నేనే అపార్థం చేసుకున్నాను అని, ఎలాగైనా మా అత్తని కాపాడు అని తండ్రితో చెప్తూ ఏడుస్తుంది. చూసావమ్మా, నువ్వు నీ అత్తపై కోపం చూపిస్తే ఆమె కూడా కోపమే చూపించింది. నువ్వు ప్రేమ చూపిస్తే ఆమె మరింత ప్రేమ చూపిస్తుంది. మనం ఎదుటివారికి ఏమి ఇస్తామో మనకి కూడా అదే వస్తుంది తల్లి అని చెప్పి, నువ్వేం భయపడకు, నేను నీకు ఇచ్చింది విషం కాదు, షుగర్ సిరప్ అంతే, మీ అత్తకి ఏం కాదు, నీలా ప్రతి కోడలు అత్తామామల్ని చంపాలి అనుకుంటే మా ఇంటికి వచ్చిన కోడలు కూడా అదే అనుకుంటుంది కదా. అప్పుడు ఏ కొడుక్కి ఏ కూతురికి తల్లిదండ్రులు ఉండరు కదమ్మా. ఇకపైన అయినా బుద్ధిగా ఉండు. మంచి కోడలిగా, మంచి భార్యగా, ఒక మంచి తల్లిగా నీ జీవితాన్ని ఈ ఇంట్లో ఫదిలం చేసుకో అని చెప్పి అతను వెళ్ళిపోతాడు. తన తప్పును తెలుసుకొని మంచి భార్యగా, మంచి కోడలిగానే కాకుండా కొద్ది రోజులకి ఒక మంచి తల్లి కూడా అవుతుంది. అత్త, భర్త, బిడ్డతో ఆ ఇంటి కోడలు సంతోషంగా గడుపుతుంది. ఈ స్టోరీ ఎలా ఉందో కమెంట్ చేసి, ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.